కూటికి మానవాధముల కొల్చిన రీతిని నిన్ను కొలువ నా కేటికి బుద్ధి పుట్టదుర? ఎంత దురాత్ముడనైతినయ్యయో! నాటి దినాల నుండి నిన్ను నమ్మిన సద్గతి కల్గులెస్సగా హాటక దైత్యనాశ విభవాచ్యుత ధర్మపురి నృకేసరీ! భావం: ఓ ధర్మపురి నృకేసరి, డబ్బు కోసం మానవాధములను సేవ చేసినట్టుగానే ఇంతవరకు నిన్ను సేవించాను. నాకు ఎందుకు గొప్ప బుద్ధి పుట్టలేదు? ఎంత దుర్మార్గుడినైనాను? అయ్యో, ఎప్పటి నుండో నిన్ను నమ్మి ఉన్నట్లయితే ఇప్పటికే సద్గతి కలిగేది కదా. గొప్ప కాంతి గలవాడా, దైత్యులను నశింపజేసేవాడా, వైభవం కలిగినవాడా, శాశ్వతుడా అంటూ ధర్మపురి నరసింహస్వామిని కీర్తిస్తూ ధనం కోసం, బ్రతుకు తెరువు కోసం మూర్ఖులైన మానవులను ఆశ్రయించకుండా స్వామిని ఆశ్రయిస్తే మంచిదని భక్తి మార్గ నిర్దేశనం చేస్తాడు శేషప్ప.